హాయ్ చిన్నోడు, చిన్నమ్మ. అమ్మమ్మ ఇంటికాడ నుంచి బయలుదేరాం కదండి. మూలపాలెంలో బోట్ ఎక్కాలి. మూలపాలెం అనే కదా, ఎరగారం అని కూడా అంటారండి. యానం నుంచి కూడా పడవ మీద వస్తారు. మనం మూలపాలెం నుంచి అయితే గంటన్నర పడవ ప్రయాణం ఉంటుందండి. చూసారండి జనం. మేము ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు ఎక్కాం కాబట్టి ఇంత రద్దీగా ఉందండి. లేకపోతే ఇంకా చాలా రష్గా ఉంటుంది. చూడండి గుళ్ళు అవన్నీ చాలా ప్రశాంతంగా ఉందండి. మేమైతే కొంచెం వెనక్కున్నామండి బోటు కోసం. బోటుకి ఇంతమంది అనే ఉంటుందండి, అంతకన్నా ఎక్కువ ఎక్కించరు. నావ మీద వెళ్తున్నాం కదండి, కొంచెం భయంగానే కొంచెం ఆనందంగా ఉంది. చిన్నప్పుడు ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు వెళ్ళానండి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను పిల్లలు పుట్టేసి వాళ్ళని తీసుకొని. రేవు పక్కన బోట్ ఎక్కడానికి మా ఊళ్ళందరూ సిద్ధంగా ఉన్నారండి. చూడండి, మాలో సగం మంది ఎక్కారండి, ఇంకో సగం మంది వెనక్కుండిపోయారు బోటు నిండిపోయిందని. చూడండి వాళ్ళందరూ ఎక్కేశారు, మేము ఎక్కాలి. నెక్స్ట్ బోట్ వచ్చినప్పుడు ఎక్కాలి, అప్పుడు దాకా బయట వెయిటింగే. పిల్లలతో, ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్తే బోటు మీద చాలా ఆనందంగా ఉంటుంది కదండి. ఎరా చిన్నోడు కదా. బోటు బయలుదేరుతుంది కదండి, చెక్క తీసేశారు. అమ్మమ్మ వాళ్ళ చెల్లి మనవరాలని ఆ ఊరే ఇచ్చారని మాసం తిప్పే. అయితే తీర్థానికని అమ్మ కూడా వెళ్తే జున్ను వండుకుని పట్టుకెళ్ళారంటండి. వెళ్ళేలోపు ఈ గంటన్నర ప్రయాణంలో కొంచెం కొంచెం తినేసి ఖాళీ గుండుకు పట్టుకెళ్ళిందంటండి అమ్మ చెప్పింది. చూసారండి, చిన్న పిల్లల్ని కూడా తీసుకొస్తున్నారంటే మా భయ్యన్న బాబు మీద ఉన్న నమ్మకం. నాకు భయ్యన్న బాబు అంటే బాగా నమ్మకం అండి. మా చిన్నోడు పుట్టినప్పుడు కూడా విభూది పెట్టాకే పుట్టాడు. ఫస్ట్ బోట్ వెళ్ళిపోయింది కదండి, ఇప్పుడు మేము వెళ్తున్న బోట్ వెళ్తుంది. మా చిన్నప్పుడు మా తాతయ్యకి బోటు ఉండేదండి. అప్పుడు కళాశాలందరినీ బోటు మీద ఎక్కించుకుని తీర్థానికి తీసుకెళ్ళి నైట్ అంతా జాగారం చేసి తెల్లవార్లు ఉండి పొద్దున్న వచ్చేవారండి. మాసం తెప్ప వచ్చేసింది. చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎలా మెల్లగా దిగుతున్నాము. మా పడవ లొయ్యగా ఉందని అందుకే చెక్కలు వేస్తున్నారు. అమ్మాలు ముందు దిగిపోయారు, మేము దిగుతున్నాం చూడండి. పిల్లలు పుట్టినోళ్ళే మా భయ్యన్ బాబు దగ్గర బాగా ఎక్కువ మంది వస్తారండి. మాసం తిప్పలో గరిస్తంభానికి గుడి ఎదురుగుంటని టవల్తో కట్టి దండం పెట్టుకుంటే సంవత్సరం కల్లా పిల్లలు పుడతారని నమ్మకం అండి. పడవ దిగేసాం కదండి. ఇప్పుడు కాలువలోకి వెళ్ళి స్నానం చేసి దర్శనం చేసుకుని, పార్ట్ త్రీ ఫుల్ వీడియో ఉందండి, మర్చిపోకుండా లైక్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.